మెదక్ జిల్లా హవేళి ఘనపూర్ మండలం కూచంపల్లి గ్రామంలో ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి వ్యవసాయ క్షేత్రంలో శ్రీ నవచండీ యోగం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా తోగోట పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆధ్వర్యంలో దిగంబరం శర్మ పర్యవేక్షణలో శాస్త్రాల వేణు శర్మ, ప్రవీణ్ పవన్ కుమార్ శర్మ, రఘు శర్మ మరియు 15 మంది పురోహితుల సమక్షంలో నవచండీ యోగం జరిగింది. ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి దంపతులు ఈ యాగంలో పాల్గొన్నారు.
మనం ఉన్న చోట స్వర్గం చేసుకోవచ్చు. ఎక్కడైతే శాంతి ఉంటుందో, ఎక్కడైతే దురాలోచన ఉండదో, ఎక్కడైతే కొట్లాటలు ఉండవో, ఎక్కడైతే ప్రశాంతంగా మాట్లాడగలుగుతామో, ఏ ఇంట్లోనైతే అందరూ కూర్చొని ఒక్కసారి సెల్ ఫోన్ కూడా ముట్టకుండా, టీవీ చూడకుండా మాట్లాడుకుంటూ భోజనం చేస్తామో, ఎక్కడ ఇచ్చినా ఒక రూపాయి ఇచ్చినా తీసుకున్నా లావాదేవీ కింద కాకుండా ప్రేమతో వ్యవహారం జరుగుతుందో, ఎక్కడైతే మద్యమాంసాలు ఉండవో దాని పేరు స్వర్గము. కాబట్టి మనము మన ఇంటిని స్వర్గం చేసుకోవచ్చు. ఆ స్వర్గం చేసుకునేందుకే అమ్మ దగ్గరికి వచ్చినా మనం. అమ్మ కనుక చూస్తే అమ్మ ఎలా ఉంటుందంటే, లక్ష పనులున్నా భర్తకు భోజనం పెడుతున్నా అమ్మ దృష్టి తన పిల్లవాడి మీద ఉంటుంది. కాబట్టి ఆ అమ్మ దృష్టి మనం ఇక్కడ అందరికీ అమ్మకు పిల్లల మనం మనందరి మీద ప్రసరింపజేసి తప్పనిసరిగా కృతార్థం చేస్తుంది. ఆ విధంగానే చేయాలి అని అమ్మను నారాయణ స్మరణపూర్వకంగా అర్థిస్తూ మరి మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి సుభాష్ రెడ్డి దంపతులకు, వచ్చిన మీ అందరికీ కూడా మీ మానసికంగా ఉన్నటువంటి స్థైర్యం పెరిగి చక్కటి వాక్శక్తులు రెండు రకాలు, ఇంగ్లీష్ వాక్ ఒకటి, సంస్కృతం వాక్ ఒకటి. అంటే మంచి నడవడిక, మంచి మాట, ఆ రెండు శక్తులు అభివృద్ధి పొంది చక్కటి స్థితిలో ప్రేమపూర్వకంగా జీవించే విధానాన్ని అనుగ్రహించవలసిందిగా అమ్మను, మా గురువుగారిని నారాయణ స్మరణపూర్వకంగా అర్థిస్తూ, రేపు మన మెదక్ సీమకు గొప్ప పేరు తెచ్చి గొప్పగా తన యొక్క తపోనిష్టను ప్రపంచానికి పంచి బసవ కళ్యాణంలోని సదానంద మఠానికి అధిపతి అయి మా పీఠానికి మూల పురుషులైన మదనానంద సరస్వతి స్వామి.
ధర్మే రక్షిత రక్షిత.
ఇప్పుడు నడుస్తున్న కాలంలో మనం అందరం కూడా సైన్స్ అని టెక్నాలజీ అని ఎక్కడెక్కడికో పోతున్నాం, కానీ మూలాలు మర్చిపోతున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా భగవన్నామ స్మరణ, అలాగే ఖచ్చితంగా వేదాల్లో మన మహాభారతం రామాయణంలో సూచించినటువంటి అన్నీ కూడా పాటిస్తేనే మళ్ళీ మంచి కాలం వస్తుంది. లేకపోతే ఈ మధ్య చూస్తున్నాం రకరకాల విపత్తులు, రకరకాల అంటే ఊహించినటువంటి అంశాలు కూడా జరుగుతున్నాయి. అవన్నీ మళ్ళీ పోయి పాతకాలం మంచి ధర్మ రాముని యొక్క కాలంలాగా రావాలంటే మనందరం కూడా ధర్మాన్ని పాటిస్తేనే వస్తుంది. మనకు మన ప్రాంతంలో శ్రీ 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 మాధవానంద స్వామి గారు మన ఏరియాలో చుట్టుపక్కల కూడా చాలా గుళ్ళల విషయంలో కానీ కొత్తగా కానీ ఈ ధర్మానికి సంబంధించిన విశేషంగా అందరికీ కూడా చెప్తూ మనం ధర్మ సైడు వెళ్ళేటట్టుగా చెప్తున్నందువల్ల వారి ఉపదేశాన్ని మనందరం కూడా వినాలని మీ అందరికీ కోరుకుంటూ, వారు ఇక్కడికి రావడం మనందరినీ కూడా ఆశీర్వదించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై.